చిన్న చిన్న కుచ్చులు సమానంగా బోటెక్ స్టైల్లో లాంగ్ ఫ్రాక్ ఎలా కుట్టాలో చూద్దాము.
Hi friends, welcome back to our channel. లంగాలకి లాంగ్ ఫ్రాక్స్కి ఇలా సమానంగా కుచ్చులు రావాలి అంటే మనం ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మనకు నడుం లూజ్ అయితే ఇది ముప్పై నాలుగు ఇంచులు ఉందండి. మొత్తం ముప్పై నాలుగు ఇంచులు. దీనికి క్లాత్ ఏమో కింద కుచ్చిళ్ళకి నాలుగు మీటర్లు ఉంది. నాలుగు మీటర్ల క్లాత్ని మనం ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నడుము
ఒక కుచ్చి మామూలుగా పెట్టేసుకొని టేప్ తీసి కొలుచుకోవాలి. మనము కుచ్చి దగ్గర నుంచి ఎక్కడికైతే పెట్టుకొని ఉంటామో అక్కడి దగ్గర నుంచి ఒక ఇంచి ఫస్ట్ పెట్టేసి నాలుగు ఇంచుల కంటే ఒక పాయింట్ తక్కువ పెట్టి అక్కడి నుంచి మనం ఒక పాయింట్ దగ్గర మనం డ్రా చేసుకున్నాం కదా, అక్కడికి దీన్ని ఎత్తి అక్కడ పెట్టి కుట్టాలి. మళ్ళీ అంతేనండి, నాలుగు పాయింట్ల కంటే ఒక పాయింట్ తక్కువ ఆ పక్క ఒక ఇంచు దగ్గర పెట్టేసుకొని దీన్ని ఎత్తి ఆ ఒక పాయింట్ దగ్గర పెట్టామంటే మనకు కుట్టేటప్పుడు అంతా సమానంగా ఒకటిగా వస్తుంది. ఇలా మొత్తం కుట్టుకోవాలి. అదే మీకు నాలుగున్నర నాలుగున్నర మీటర్ కింద క్లాత్ వచ్చిందనుకోండి, అప్పుడు దాన్ని బట్టి మనము నాలుగు పాయింట్ల నుంచి రెండు పాయింట్లు ఎక్స్ట్రా పెట్టుకొని అలా పెట్టుకొని ఇలా కుట్టేసుకోవచ్చు. లేకుంటే మనకి ఇంకా చిన్న కుచ్చులు కావాలి అనుకోండి, అప్పుడు ఒక ఇంచి దగ్గర నుంచి ఇంకా తగ్గించుకొని అక్కడ డ్రా చేసుకొని ఇక్కడ మనం ఎంత కావాలంటే అంత పెట్టేసుకొని ఇలా పెట్టి కుట్టేసుకున్నామంటే ఇంకా చిన్న చిన్న కుచ్చులు వస్తాయి. చాలామంది ఇంకా చిన్న కుచ్చులు కూడా ఇష్టపడతారండి, అలా కూడా కుట్టేసుకోవచ్చు. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మన వీడియో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. బ్లౌజ్ కటింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే చెక్ చేసి చూసుకోండి. చూడండి ఎంత బాగా సమానంగా వచ్చాయో. ఇలా సమానంగా ఉన్నప్పుడు ఇలా మనకు మామూలుగా బోటెక్లో అయితే ఇలా కుడతారండి. ఇలా కుట్టుకుంటే మీకు అదే స్టైల్లో ఉంటుంది. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.